గొర్రెలు మేకల సంక్షేమ సహకార సంఘం చైర్మన్ గా కె శ్రీనివాసులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కర్నూలులోని పశు వైద్యశాలలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కురువల గొల్ల కులస్తులు ఏకమై గొర్రెలు మేకల సహకార సంఘం చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులను వారు సన్మానించారు. చైర్మన్ గా శ్రీనివాసులు, వైస్ చైర్మన్ గా గుర్రప్ప మరియు పన్నెండు మంది డైరెక్టర్లను ఎన్నుకున్నారు. తనను ఏకగ్రీవంగా చైర్మన్ గా ఎన్నుకున్నందుకు శ్రీనివాసులు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. గొర్రెలు మేకల సొసైటీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. సంఘం సభ్యుల సమస్యలను పరిష్కారం చేస్తానని ఆయన తెలిపారు.
కొద్దిగా బా
పెట్టిన
కొద్దిగా బా.
పెట్టిన ఒకరు
కొంచెం కొంచెం ఆయన కాడ ఆడునే తీసుకోండి అందరూ.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం అన్న, ఒక నిమిషం, ఒక నిమిషం.
కర్నూలు జిల్లాలో గొర్రెల మేకల పెంపకందారుల సంఘాలు దాదాపు నాలుగు వందల చిల్లర ఉన్నాయి. ఈ గవర్నమెంట్ సొసైటీ ఎన్నికలు జరపాలనేటువంటిది నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి కురువలు యాదవులు సమావేశాలు జరుపుకొని అందరు కలిసి కూడా ఏకగ్రీవంగా చేయాలనేటువంటిది నిర్ణయించుకోవడం జరిగింది.
కొంచెం పై పెట్టినా.
మొన్ననే నామినేషన్లు వేశారు. నామినేషన్లు కూడా చాలా మంది కూడా వేశారు. అయినా కురువల యాదవులు మాట్లాడుకొని, యాదవులు కూడా మాట్లాడుకొని, కురువలు మాట్లాడుకొని కొంతమంది విత్డ్రా చేయడం వల్ల ఈ రోజు కురువలు యాదవులు కలిసి పదకొండు మంది డైరెక్టర్లు అయినారు. ఒక ఎస్సీ అనేటువంటిది మొత్తం పన్నెండు మంది డైరెక్టర్లు ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా కూడా ఎన్నికల కమిషనర్ కూడా ఈ రోజు ప్రకటించడం అనేటువంటి జరిగింది. చైర్మన్ గా కేఏ శ్రీనివాసుని ఎన్నుకోవడం, అదేవిధంగా వైస్ చైర్మన్ గా గురప్ప గారిని ఎన్నుకోవడం, మిగతా మంది కూడా పది మంది డైరెక్టర్లుగా ఉంటారు. రాబోయే కాలంలో రాబోయే కాలంలో కురువల యాదవుల కోసం గొర్రెల మేకల పెంపకందారులు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో, ఏ సమస్య పైన ఇబ్బంది పడుతున్నారో వీరందరూ కూడా కృషి చేయాలని, చాలా మంది కురువ యాదవులకు కూడా గొర్రెల మేకల పెంపకదారులకి స్థలాలు లేనటువంటి పరిస్థితి, అదేవిధంగా లోన్లు రానటువంటి పరిస్థితి కూడా, అదేవిధంగా యాక్సిడెంట్లు అయిపోయి చనిపోయేటువంటి గొర్రెలు కూడా చాలా ఉన్నాయి. దీనికంతటి కూడా ఈ టీము కృషి చేస్తుందని తెలియజేస్తూ, ఈ యొక్క కురువల యాదవులు కూడా ఈ రోజు ఏకమై జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏకమై ఈ రోజు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా అందరూ ఈ విధంగానే ఐక్యంగా ఉండి పోరాడాలి. ఈ సమస్యల కోసం మీరందరూ కూడా ఐక్యంగా ఉండి కృషి చేస్తారని ఈ కమిటీకి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నా పేరు కేఎస్ శ్రీనివాసులు. నేను గొర్రెల సొసైటీ చైర్మన్గా ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన సొసైటీ డైరెక్టర్లకి, చైర్మన్లకి, గ్రామ చైర్మన్లకి, మొత్తం మీద గ్రామం జిల్లాలో వచ్చేసి నాలుగు వందల పద్దెనిమిది సొసైటీలు ఉన్నాయి. దాంట్లో కురువ గొల్ల గొర్రె గొర్రెల కాపరిగా ఉండే వాళ్ళు నాకు ఎంతో సహాయ సహాయ సహకారాలు అందించినారు. వాళ్ళ కొరకే నేను ఈ ఈ పార్టీలో ఉండి అన్ని సహాయ సహకారాలు వాళ్ళకి అందించి మంచి వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నేను ధన్యవాదాలు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.